నమస్తే. రేపు ప్రపంచ వినికిడి దినోత్సవం సందర్భంగా ఉచిత వినికిడి పరీక్ష మరియు చికిత్స శిబిరం సద్వినియోగం చేసుకోగలరు. మూడు మార్చి రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు సున్నా నుండి మూడు సంవత్సరాల పిల్లలకు వినికిడి పరీక్ష పూర్తిగా ఉచితం. అలాగే వినికిడి సమస్య ఉన్నవారు, చెవిలో శబ్దం వస్తున్నవారు, శబ్దాలకు తిరిగి చూడని పిల్లలు, రెండు సంవత్సరాలైనా ఇంకా మాట రాకపోవడం, నిలకడగా ఒక దగ్గర ఉండని పిల్లలకు ఉచిత పరీక్షలు చేయబడును. ఈ ఉచిత శిబిరాన్ని పట్టణ ప్రజలు మరియు గ్రామ ప్రజలు సద్వినియోగం చేసుకోగలరు. అడ్రస్: చిన్నారి పిల్లల హాస్పిటల్ ఎదురు సందు, విద్యానగర్, రాయల్ స్పీచ్ హియరింగ్ క్లినిక్. ముందుగా టోకెన్ కొరకు సంప్రదించవలసిన నెంబర్లు nine zero five double two double four two one six.
This is Vijay Kumar, audiologist and speech therapist, Royal Speech and Hearing Clinic, Ramurthy Hospital దగ్గర, సూర్యాపేట. ఆ, మార్చి మూడున ప్రపంచ వినికిడి దినోత్సవం సందర్భంగా మనకు మన క్లినిక్లో, రాయల్ స్పీచ్ అండ్ హియరింగ్ క్లినిక్లో ఆ, ఉచిత వినికిడి పరీక్ష మరియు చికిత్సా శిబిరం నిర్వహించడం జరుగుతుంది. అప్పుడే పుట్టిన పిల్లల నుండి మూడు నెలల పిల్లలకు ఆ, విలువ చేసేటువంటి పరీక్ష మనకు ఉచితంగా చేయబడుతున్నాయి. అన్ని వయసుల వారికి వినికిడి పరీక్షలు చేయబడును ఉచితంగా. మరియు చెవి మిషన్లు కూడా అతి తక్కువ ధరకు మంచి డిస్కౌంట్తో ఇవ్వబడును. ఈ సద్విని ఈ అవకాశాన్ని సూర్యాపేట చుట్టుపక్కల వాళ్ళు కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను. మన క్లినిక్లో ఆ, ఆ రోజు క్యాంపుకు సంబంధించిన రోజు కూడా స్పీచ్ థెరపీకి సంబంధించిన ఉచిత అసెస్మెంట్ కూడా మీకు చేయబడును. ఆ, మన పిల్లలు, మనకు తెలిసిన పిల్లలు ఎవరైనా నిలకడగా ఒక దగ్గర కూర్చోలేకపోవడము, ఆ, రెండు సంవత్సరాలు వచ్చినా ఇంకా మాట్లాడలేకపోవడము, ఆ, వయసుకు తగ్గట్టు ప్రవర్తించకపోవడము, ఇలాంటి పిల్లలను కూడా మన దగ్గర తీసుకొచ్చినట్లయితే వాళ్ళకు assessment, speech assessment, language assessment చేసి వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నారు, వాళ్ళ వాళ్ళని ఎలా మనం నార్మల్ స్పీచ్ తీసుకురావాలన్నది కూడా మనం ఈ ఫ్రీ క్యాంప్లో చేయగలుగుతున్నాము. వీళ్ళల్లో autism, mental retardation, intellectual disability, cochlear implant, hearing impaired ఇలాంటి పిల్లలు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మనకు క్యాంపుకు పంపించేటట్లయితే వాళ్ళకి న్యాయం జరిగినట్లు అవుతుంది. ఈ సర్వీసెస్ అన్నీ మనకు విద్యానగర్లో రామూర్తి హాస్పిటల్ లైన్లో Royal Speech and Hearing Clinic అందులో ఉంటాయి. ఆ, ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని మన contact number nine zero five double two double four two one six.